హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇవి వచ్చేసి రాజ్మా అనమాట. రాజ్మా అంటే హైబ్రిడ్ బొబ్బర్లు అలా అంటారు. కొంచెం అలసందల కంటే ఎక్కువ సైజు ఉంటాయి అనమాట. కర్రీస్కి అయితే చాలా బాగుంటాయి. ఒక ఆరు గంటల పాటు నానబెట్టుకొని ఆ తర్వాత కుక్కర్లో ఒకటి లేదా రెండు విజిల్స్ పెట్టుకుంటే చక్కగా ఉడికిపోతాయి అనమాట. అవి ఉడికించుకునేటప్పుడు రెండు చెక్క లవంగం, రెండు పలావాకులు. మనం గ్రే కర్రీ చేసుకోవాలనుకుంటే ఇలా ఉడికించుకుంటే కొంచెం ఆ ఫ్లేవర్స్ అనేవి దానికి కూడా పడతాయి అన్నమాట. తగినంత ఉప్పు ఉప్పు అయితే చూసేసుకోండి, ఎక్కువైపోయినాయి అనుకో గింజలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం ఉప్పుగా అయిపోతాయి అన్నమాట. అంటే వాటర్లో ఉండదు అంత ఉప్పు అంతా కూడా వాటికి రాజ్మాకు పట్టేసిందంటే తినేటప్పుడు కొంచెం సాల్ట్ ఎక్కువగా కష్టంగా అనిపించింది. చూసారుగా, ఇలా నేనైతే ఒక త్రీ విజిల్స్ పెట్టానండి. కొంచెం ఎక్కువ ఉడికిపోయాయి అనమాట. అయినా పర్లేదు, బాగానే ఉంటుందని చేస్తాను. అందులోకి గ్రేవీకి అల్లం వెల్లుల్లి, పచ్చి కొబ్బరి, ఉల్లిపాయలు వాటిని కొంచెం ఆయిల్లో వేయించుకొని ఇంకా మిక్సీ పట్టుకుంటే గ్రేవీ అనేది మనకి రుచి బాగుంటుంది. అల్లం వెల్లుల్లి అందులోనే వేయించాల్సిన పని లేదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే సరిపోద్ది అనమాట. నా దగ్గర ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు, ఇంకా మళ్ళీ సపరేట్గా ఎందుకని చెప్పేసి అందులోనే మగ్గించేస్తున్నాను అనమాట. అలాగే ఒక మీడియం సైజ్ టమాటా, ఒక ఐదు కాజు అనమాట జీడిపప్పులు అవి వేసేయడం వల్ల కొంచెం గ్రేవీ అనేది చిక్కగా వచ్చింది జీడిపప్పు వేయడం వల్ల. ఇంకా బయట పిల్లలకైతే పప్పుచారు చేస్తూ ఉన్నాను, అంటే సాయంత్రం పూట అనమాట ఈ వీడియో తీసింది. ఇంకా అది ఉడికేలోపు పక్కన రాగి చపాతీలు అయితే చేద్దామని ఈరోజు ఒక గ్లాస్ వాటర్, అంటే ఒక గ్లాస్ వాటర్కి గ్లాస్ పిండి, మనం ఒకవేళ తక్కువైంది అనుకో ఒకటికి ఒకటి సరిపోతుందండి పిండి. ఆ నీళ్లు మరగనిచ్చి బాగా ఆ తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని అందులోకి సరిపడ పిండిని వేసి ఇలా లైట్గా కలిపి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టామంటే వేడికి ఆ రాగి పిండి అనేది ఉడికినట్లుగా అయిపోయి మనకి చపాతీలాగా రుద్దుకోవడానికి వచ్చింది అనమాట. ఈలోపు మనం ముందుగా వేయించుకుని ఉల్లిపాయలు అవి ఏవైతే ఉన్నాయో వాటిని పేస్ట్ చేసుకుని వచ్చి ఈ కర్రీకి అయితే తాలింపు వేసుకుంటున్నాను అనమాట. ఇంకా తాలింపులో మనం కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, కొంచెం అంత జీలకర్ర వేసేసుకొని అది బాగా వేగిన తర్వాత మనం ఏదైతే పేస్ట్ ఉందో అందులోనే ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా అందులో వేసేసి ఆ పేస్ట్ అనేది కొంచెం పచ్చివాసన ఏమి ఉండదు. ఆల్రెడీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయింది కాబట్టి ఇంకొంచెం వేయించుకుంటే, అంటే మనం వేసిన ఆయిల్ ఏదైతే ఉందో అది బయటకు వచ్చేలాగా వేయించుకుంటే సరిపోద్ది. అది మగ్గేటప్పుడే కాస్తంత పసుపు కూడా వేసేసాను కదా. ఇంక సాల్ట్ అయితే మనం చూసుకొని తక్కువ వేసుకోవాలండి, నేనైతే కొంచెం వేస్తాను. ఇక్కడ వాటర్తో పాటు ఆ రాజ్మా అన్నీ కూడా వేసేసుకుంటే సరిపోద్ది అనమాట.
కారం కూడా కొంచెమే వేసుకోవాలంటే మనం రోటీలోకి తినేది కదా, రైస్లోకి అయితే కొంచెం ఎక్కువ ఉంటే సరిపోద్ది. ఉదయాన్నే ఆలు కర్రీ చేశాను. ఎందుకనో రెండు ఆలుగడ్డలు తీసి పక్కన పెట్టాను. ఇంక సరేలే ఇంకా అవి కూడా ఇందులోనే మిక్స్ చేసేద్దామని సన్నపాటి ముక్కల్లాగా కట్ చేసి అందులో కలిపేసుకున్నాం అనమాట. ఇది ఆరిపోయేసరికి ఇంకొంచెం థిక్గా వచ్చిద్దండి. మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోయిద్ది అనమాట. లేదు మనకి ఇలాగే ఉంటే సరిపోయిద్ది అనుకుంటే అలాగే ఉంచేసుకోవచ్చు. ఎందుకంటే ఆ వేడి తగ్గేసరికి ఏమైందంటే ఇంకా గట్టిగా అయిపోయిద్ది అనమాట. ఆలుగడ్డలు అవి రాజ్మా అనేది పప్పు పదార్థం కాబట్టి ఇంకా గట్టిగా అయిపోయింది. రాగిపిండి అయితే ఇలా ముద్దలాగా ఉంది, కొంచెం అంటుకుంటుంది అనమాట. అందులో ఇంకొంచెం పొడిపిండి కలుపుకొని మనం చపాతీలు రుద్దుకోవచ్చు అనమాట. ఏందక్క లెగిస్తే రాగిపిండి రాగిపిండి చపాతీలు రాగి రోటీలు ఇవే చూపిస్తా ఉన్నావు ఏంటక్క అని అనుకోవద్దండి. రాగిపిండి చాలా హెల్త్కి మంచిది. అంటే మనం గోధుమ పిండి కంటే కూడా రాగి పిండి చాలా వాటికి శ్రేష్టం అనమాట. గోధుమ పిండి కూడా నైట్ టైం అంతగా డైజెషన్ అవ్వదండి. రాగి పిండి ఎప్పుడు తిన్నా కూడా కరెక్ట్గా డైజెషన్ అయిద్ది అనమాట మనకి. ఇందులో ధనియాల పొడి అదేం వేయలేదు, కొంచెం చికెన్ మసాలా ఉంటే వేసేసాను అనమాట. అందులో చికెన్ మసాలాలో కూడా ఆల్మోస్ట్ అన్ని స్పైసెస్ ఉంటాయి కాబట్టి కరెక్ట్గా మంచి ఫ్లేవర్ అయితే బాగుంటుందండి. ఉంటే ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడైతే కొంచెం కసూరి మేతి అంటే ఎండబెట్టిన మెంతాకు ఉంటుంది కదా, అదైతే వేసాను. కొత్తిమీర లేదనమాట, అది కూడా ఉండే వేసుకుంటే కొంచెం టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. ఇంకెలాగున్నా సరిపోద్దిలే అని చెప్పేసి వేసిన స్పైసెస్ని మసాలాలన్నీ చాలు ఇంకా అని చెప్పేసి ఆపేసి ఇంకా చపాతీలు అయితే చేసేస్తా ఉన్నానండి. సరిగా కొంచెం పొడిపిండి వేసి రుద్దుకుంటే చక్కగా వచ్చేస్తాయి అనమాట. నాకు ఎందుకనో ఇదనే కదండి, నార్మల్గా గోధుమ పిండి చపాతీలు అయినా కూడా రౌండ్గా రావు ఎందుకనో. ఇంకా ఫస్ట్ నుంచి ఇంకా అలాగే అలవాటు అయిపోయింది అనమాట. కొంచెంగా నెయ్యి వేసి కాల్చుకుంటే చపాతీలు అయితే మంచి రుచిగా ఉంటాయండి. అంటే రాగి చపాతీ అనమాట. ఇంకా ఏందక్క రోజు నెయ్యితోటి వంటకాలు చేసి పెడుతున్నావు అని అనుకోవద్దు. తెచ్చుకున్న అర కేజీ నెయ్యి నెల రోజుల కంటే ఎగస్ట్రానే వచ్చింది. ఏమంటే ఒక్కొక్క చుక్క అన్నట్లుగా వేసుకుంటూ ఉంటానన్నమాట. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంక ఈ ముగ్గుని షార్ట్ వీడియోలో పెడితే సింప్లీ సూపర్ అక్క అని చెప్పి ఒకరిద్దరు కామెంట్ చేశారండి. ఇంకా చూసాకి సింపుల్గా ఉంటుంది కానీ కొంచెం ఆలోచించి వేసుకుంటే ముగ్గు అయితే చాలా నీట్గా వచ్చింది అనమాట. ఇంకా ఒకటే ఎదురుగాలండి, అందుకని చెప్పేసి ముగ్గు చూడండి ఎలా గాలికి వెళ్ళిపోతూ ఉందో. ఇంకా అయినా కానీ మనం తగ్గేదేలే అని చెప్పి ముగ్గునైతే అసలు వేయడమే ఆపలేదన్నమాట. ఎలాగైనా సరే డైలీ ఒక ముగ్గు మీతో షేర్ చేసుకోవాలని చెప్పి ఇంక ఇవాళ నుంచి అయితే డిసైడ్ అయిపోయానండి. మీకు ఇంకా ప్రతిరోజు ఇప్పటి నుంచి అన్ని ఫెస్టివల్స్ పండగలు వస్తూ ఉంటాయి కాబట్టి రోజు ఒక ముగ్గునైతే షేర్ షేర్ చేస్తూ ఉంటాను. అంటే డైలీ కాకపోయినా డే బై డే వీడియోస్ పెట్టిన ప్రతిసారి ఒక మంచి ముగ్గునైతే మీతో షేర్ చేసుకుంటాను. ఖచ్చితంగా నా వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ ఇచ్చి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేస్తారని అనుకుంటూ ఉన్నానండి. నా వీడియోస్లలో ఏ ఒక్క పాయింట్ నచ్చినా, నా ముగ్గులు కానీ నా ఇంటి పని కానీ ఏది నచ్చినా కూడా నాతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు అనమాట. మీరు ఇచ్చే కామెంట్స్ వల్ల నాకు ఇంకెన్నో వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ అయితే వస్తూ ఉంటుంది. ఇక్కడైతే చిన్నగా మధ్యలో అయితే ఐదు చుక్కలు మూడు వచ్చేదాకా వేసి ఇలా శ్రీచక్రం లాగా ముగ్గు వేసానండి. ఆ తర్వాత ఇంకా స్ట్రైట్గా ఉన్న చుక్కలకి వెళ్ళి ఐదు చుక్కలు సరి చుక్క ఒకటి వచ్చేలాగా పెట్టుకొని ఇలా దీపంలాగా పెట్టుకున్నాను అనమాట. ఇవి మనం సపరేట్గా చుక్కల్ని యాడ్ చేసి పెట్టాలంటే అవ్వదు, అందుకని చెప్పి దేని ఏ లైన్కి ఎదురుగా అటు దీపంలాగా వచ్చేలాగా సపరేట్ సపరేట్గా పెట్టుకొని ముగ్గుని కొంచెం ప్రాక్టీస్ చేసి వేసామంటే ఈజీగా ఉంటుంది చూసేకి. ప్లస్ ఇంటి ముందు కూడా కలగా ఉంటుందండి. క్లియర్గా చుక్కలన్నీ కనపడుతూ ఉంటాయి కాబట్టి నేర్చుకోవడం కూడా అంత ఈజీగానే ఉంటుంది అనమాట. మనము ఈ మధ్యలోది అచ్చమైన వేయచ్చు, లేదంటే ఆ సైడ్ దీపాలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమైనా కూడా వేసుకోవచ్చు అనమాట. నాకైతే ఈ ముగ్గు చాలా బాగా నచ్చింది అనమాట. ఇంకా ఫస్ట్ ఒకటి రెండు సార్లు ట్రై చేసి ఆ తర్వాత వేసేసాను. నేను ఏదైనా ఒకసారి చూసానంటే ఆ ముగ్గు ఈజీగా వచ్చేసిద్దండి. మళ్ళీ నేను సపరేట్గా ప్రాక్టీస్ కూడా చేయను అనమాట. డైరెక్ట్గా అలాగే నేర్చేసుకుంటాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఎందుకో ముగ్గులు అంటే చాలా ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి ముగ్గులు అయితే చాలా ఈజీగా వస్తుంది. ప్లస్ వేసే విధానం కూడా నీట్గా ఉంటుంది. ఇంకా సెంటర్ది వేసేటప్పుడు కొంచెం ఆ నీళ్ళ తేమ అనేది ఆరిపోలేదు, అందువల్ల కొంచెం అది బాగా వైట్గా కనపడట్లేదు అనమాట. అంటే పూర్తిగా ఆరిపోయాక వేస్తేనేమో గాలికి నిలబడట్లేదు, కొంచెం నీటి తేమ ఉన్నప్పుడు వేస్తేనేమో ముగ్గు కలగా కనపడట్లేదు అనమాట. అది ప్రాబ్లం, అంతకు మించి ఏం లేదు. ఇంతకీ నా ముగ్గు ఎలా అనిపించిందో మీరు ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా దానికి ఫుల్గా కలర్స్ ఏమీ ఉండవు కాబట్టి ఆ చుక్కలన్నీ నిండుగా కనపడేలాగా పసుపు కుంకుమ కలర్స్ తోటి ఇలాగైతే చేసుకున్నాను. ఇంకా సైడ్ బార్డర్ కూడా చిన్నగా, అంటే మనం ముగ్గు ఏదైతే ఎత్తున్నామో సేమ్ అదేలాగా మనం సైడ్ బార్డర్ వేసామంటే ముగ్గు చూసాక నిండుగా కలగా ఉంటుందండి. ఇవాళ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు అనమాట. చివరి వాటికి చూసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలండి. Thank you for the watching. Bye bye.